సుంకులమ్మ గుడి నిర్మాణానికి యాభై ఐదు వేల రూపాయల విరాళం అందజేసిన సిఐ చక్కెర వెంకటేశ్వర్లు. వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం పరిధిలోని పెద్దమారూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో నిర్మాణంలో ఉన్న సుంకులమ్మ ఆలయానికి సిఐ చక్కెర వెంకటేశ్వర్లు యాభై ఐదు వేల రూపాయల విరాళం అందజేశారు. ఆదివారం గ్రామస్తులు ఆలయ కమిటీ సభ్యులకు అందించారు. ఈ సందర్భంగా సిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత ఫిబ్రవరి మూడున భూమి పూజ సందర్భంగా గుడి నిర్మాణానికి యాభై ఐదు వేల రూపాయల విరాళం ప్రకటించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు సిఐ వెంకటేశ్వర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ఆలయ కమిటీ సభ్యులు ఎత్తం పకిరమ్మ, ఎత్తం స్వాములు, Devarapogu Madhu, D Nagaraju, K Krishnaiah, degree Krishnaiah తదితరులు పాల్గొన్నారు. రెండు వేల ఐదు సంవత్సరంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన విప్లవాత్మకమైన చట్టం సమాచార హక్కు చట్టం అని పలు వ్యక్తులు పేర్కొన్నారు. సమాచార హక్కు చట్టం ఆవిర్భవించి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమాచార హక్కు పరిరక్షణ సమితి, ఎలక్షన్ వాచ్ కమిటీ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. జాతీయ చైర్మన్ డాక్టర్ కేశవులు ముదిరాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జస్టిస్ చంద్రయ్య, కాంగ్రెస్ నేత చిన్నారెడ్డి, ప్రొఫెసర్ కోదండరాములు హాజరై మాట్లాడారు.
రెండు వేల ఐదులో వచ్చిన చట్టం అది. రాజస్థాన్లో మరి అప్పుడు జరిగిన సుదీర్ఘ ప్రజా పోరాటాల ఫలితంగా ఏర్పడింది అది. రాజస్థాన్లో వాళ్ళు జరిపిన పోరాటం ప్రకారం వాళ్ళు గ్రామ సభకు సంబంధించిన, గ్రామ పంచాయతీకి సంబంధించిన రికార్డులు అడిగారు. ప్రజల కోసం ఎంత ఖర్చు పెడతారు, ఎంత మీకు శాంక్షన్ అయింది, ఏం ఖర్చు చేసిండ్రు అనే వివరాలు అడగటం మొదలుపెట్టారు. మాకు ఈ విషయాలన్నీ తెలుసుకునే అధికారం ఉంది అని గట్టిగా డిమాండ్ చేశారు. ఆ చట్ ఆ హక్కు కోసం సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టు ఈ సమాచారాన్ని అందించాల్సిందే అని వాళ్ళు కూడా అంగీకరించడం, చివరికి రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం వచ్చింది. ఈ చట్టం చాలా విప్లవాత్మకమైనది. చాలా సమాచారాన్ని దాని ఫలితంగా సామాజిక కార్యకర్తలు, ప్రజలు పొందగలిగారు. ఇందులో రెండు కీలకమైన మనం చెప్పుకోవాల్సింది, మొదటిది ఈ ఎలక్ట్రల్ బాండ్స్కు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా ఈ చట్టం ద్వారానే వాళ్ళు సేకరించగలిగారు. అదేవిధంగా మన దగ్గర కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన చాలా వివరాలు ఇప్పుడు వివిధ కమిషన్ రిపోర్ట్ల వల్ల బయటకు వచ్చాయి. కానీ ఆ సమాచారం మొట్టమొదట బయటకు వచ్చింది మొత్తంగానే అది సమాచార హక్కు చట్టం ద్వారా. దానికి అప్పులు ఎన్నైనాయి, ఖర్చులు ఎంతున్నాయి, ఇట్లాంటి చాలా వివరాలు, ఆఖరికి ఒక దశలో దానికి సంబంధించిన డిపిఆర్ కూడా ఈ ఆర్టీఐ కిందనే బయటకు వచ్చింది. ఇట్లా చాలా రంగాలలో అనేక సమాచారాన్ని పొందటానికి దోహదపడిన ప్రజలకు ఈ సమాచారమే ఒక అధికారాన్ని ఇస్తుంది. పూర్తి సమగ్ర పరిజ్ఞానమే వాళ్ళు క్రియాశీలకంగా వ్యవహరించడానికి తోడ్పడుతుంది. కాబట్టి ఇది ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయటానికి తోడ్పడ్డది. దీనికి ఇవాళ మూడు సమస్యలు ఎదురవుతున్నాయి, సవాళ్ళు ఎదురవుతున్నాయి. మొదటిది ఏంటంటే ఈ పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సవరణ వల్ల జీతభత్యాలు, ఆర్టీఐ కమిషనర్ల జీతభత్యాలు నివరి సవరించే అధికారం.
కార్యకర్తల ఆలోచన మేరకే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఎంపిక కోసం గతంలో ఎన్నడూ లేని విధంగా పరిశీలకులను మీ వద్దకే పంపించి మీ అభిప్రాయాలను సేకరించి మీ అభిప్రాయాలకు అనుగుణంగా జిల్లా అధ్యక్షులను ఎంపిక చేస్తున్నామని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ప్రస్తుతం జిల్లా అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం మహబూబ్ నగర్లోని ఇందిరాగాంధీ హాల్లో నిర్వహించారు. ఈ సమావేశానికి ఏఐసిసి పరిశీలకులు నారాయణస్వామి, టీపీసీసీ పరిశీలకులుగా cantonment M L A Shri Ganesh, Telangana fisheries corporation chairman Mettu Saikumar, Uzma Shakeer హాజరయ్యారు. ఈ సమావేశంలో మహబూబ్ నగర్ జడ్చర్ల ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, అనిరుద్ రెడ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ,
ఇచ్చినందుకే, ఎక్కువ సీట్లు ఇచ్చినందుకే ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందంటే అది కేవలం మీకే క్రెడిట్ దక్కుతుంది. అలాంటి మీ అందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు మరియు ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది మీతో కలవడం, మాట్లాడడం. ఎందుకంటే ప్రధాన పాత్ర ముఖ్యమంత్రి గారు కూడా ఇదే జిల్లాకు సంబంధించిన వారు. అలాంటి జిల్లాకు పిసిసి నుంచి మమ్మల్ని అబ్జర్వర్ గా వేయడం అంటే చాలా గొప్ప విషయం. కాంగ్రెస్ పార్టీకి సేవ చేసే అవకాశం ఏ విధంగా అయితే ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖార్గే గారు, మన leader of opposition Rahul Gandhi గారు దేశ ప్రజల గురించి ఎంత కష్టపడుతున్నారు మనందరికీ తెలుసు. మన పార్టీ కాదు, దేశంలో మనకు ఆ రోజు స్వతంత్రం రావడానికి గురించి కూడా కాంగ్రెస్ పార్టీ ఎంత కష్టపడ్డది. స్వతంత్ర భారతదేశంలో ఈ రోజు భారతదేశం డేంజరస్ పరిస్థితిలో ఉన్నది, రాజ్యాంగాన్ని కూనీ చేసే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో మన రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి ప్రతి ఒక్క మనిషికి దేశంలో ఉన్న వాళ్ళకి మేలు కావాలని వారి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు అనేక కార్యక్రమం అవుతుంది. ఇవన్నిటికీ మూలం శక్తి బలం అంటే దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే పార్టీకి బలం బలగం. అలాంటి వాళ్ళు కోరుకున్న వాళ్ళు డిసిసి ప్రెసిడెంట్ కావాలి. అలాంటి వాళ్ళు సేవ చేయడానికి ముందుకెళ్ళడానికి డిసిసి సెలక్షన్ లో మీ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవాలి. మీరు కోరుకున్న వ్యక్తి ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ డిసిసి నియామకాన్ని ఇంత ప్రతిష్టంగా తీసుకొని ఏఐసిసి నుంచి పిసిసి నుంచి వేసి మీ అభిప్రాయాలు ఏది ఇచ్చినా కూడా, మీరు ఏది చెప్పినా కూడా వన్ టు వన్ ఉంటుంది, అన్ని కాన్ఫిడెన్షియల్ ఉంటుంది. మీరు ఏం మాట్లాడినా ఇక్కడ నుంచి బయటికి పోదు. మీకు ఏ కమ్యూనిటీ కావాలనో ఎవరు కావాలనో మీరు అందరూ సెలెక్ట్ చేయొచ్చు.
మెడిసిన్లో సీటు సాధించిన విద్యార్థిని మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి సన్మానించారు. వనపర్తి జిల్లా పెద్దమందడి మండల కేంద్రానికి చెందిన గొల్ల భాగ్యమ్మ చంద్రయ్యల కుమారుడు దేవేందర్ యాదవ్ ఇటీవల జరిగిన నీట్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన ఎంబీబీఎస్లో సీటు సాధించిన విషయం తెలుసుకున్న మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి వారి ఇంటికి నాయకులతో కలిసి వెళ్లి అభినందించి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిభ ఉన్న పేద విద్యార్థులు ఉన్నత స్థాయిలో రాణించాలని కేసీఆర్ జిల్లాకో మెడికల్ కాలేజీ మంజూరు చేయడం జరిగిందని అన్నారు.